ఈరోజు ఆశ్వయుజ శుద్ధ చవితి. ఈరోజు అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవిగా అలంకరించి పూజిస్తారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రత్యేకంగా అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరిస్తారు. ఎందుకంటే ఈ సంవత్సరం తిథిలో మార్పు కారణంగా పదకొండు రోజుల పాటు దేవీ నవరాత్రులు జరుగుతాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈరోజు ఈ కథను వింటే చాలు కాత్యాయని దేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఏ భక్తుడైనా కాత్యాయని దేవిని హృదయపూర్వకంగా ఆరాధిస్తే అతనిలోని అన్ని రోగాలు, దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలను ప్రసాదిస్తుందని నమ్మకం. అంతేకాదు, కాత్యాయని దేవి ఆరాధన చేయడం వల్ల వివాహం కాని యువతీ యువకులు కోరుకున్న వారిని పొందుతారట. స్కంద పురాణం ప్రకారం సింహవాహిని అయిన ఈ అమ్మవారు మహిషాసుర సంహారంలో పార్వతీదేవికి సహాయం అందించింది. నవరాత్రుల సమయంలో ఈ అమ్మవారిని భారతదేశమంతా పూజిస్తారు. మార్కండేయ పురాణం, దేవి భాగవతాల్లో కూడా ఈ అమ్మవారి గురించి ప్రస్తావన ఉంది. కాత్యాయని దేవి అంటే దుష్ట శక్తులను నాశనం చేసేది అని అర్థం. వామన పురాణం ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరును సైతం మహిషాసురుడు అనే రాక్షసుడు ముప్పు తిప్పలు పెట్టాడు. అప్పుడు త్రిమూర్తులంతా కలిసి కాత్యాయని దేవిని సృష్టించారు. తమ కోపాన్ని శక్తి కిరణాల రూపంలో వ్యక్తం చేయడంతో ఆమె కాత్యాయన మహర్షికి కుమార్తెగా జన్మించింది. కాత్యాయన మహర్షి దుర్గాదేవి యొక్క గొప్ప భక్తుడు. అతని భక్తికి పరవశించిపోయిన దుర్గామాత త్రిమూర్తుల కోరిక మీద కూడా కాత్యాయన మహర్షికి కుమార్తెగా జన్మించింది. ఈ మాత అందంగా, బలంగా, నైపుణ్యం కలిగిన పోరాట యోధురాలిగా పేరు పొందింది. ఈ సందర్భంగా శ్రీ కాత్యాయనీదేవి వ్రతకథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో పరమ పవిత్రమైన నైమిశారణ్యంలో శౌనకుడు మొదలైన మహామునులందరూ బహుపురాణాలు ఎరిగిన వ్యాస శిష్యుడైన సూత మహర్షిని చూసి భక్తితో ప్రణమిల్లి, ఓ మహర్షి, నీవెన్నో పురాణాలు వినిపించావు, సందర్భానుసారంగా వ్రతాలను, వ్రత మహత్యాలను కూడా తెలిపావు. అయ్యా, ఇప్పుడు కూడా మాకొక ధర్మ సందేహం తీర్చాలి అని కోరక అందుకు సూత మహర్షి సమ్మతించాడు. ఈశ్వరుని మొదటి భార్య అయిన సతీదేవి తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి యజ్ఞకుండములో పడి దేహత్యాగం చేసింది కదా. ఆ విధంగా జరగడానికి కారణం ఏమిటి? ఈశ్వరుడు ఆమెను రక్షింపలేకపోయాడా, లేక సతీదేవి యందు అనురాగం లేక మౌనంగా ఊరుకున్నాడా? ఈశ్వరుడికి భార్యా వియోగం ఎట్లు సంభవించింది? మా సందేహాలు తొలగించు అని సూత మహర్షిని వేడుకున్నారు.
అప్పుడు సూతుడు, ఓ మునులారా, మీ సందేహాన్ని తప్పకుండా పోగొడతాను, సావధానంగా వినండి అని ఇలా చెప్పసాగాడు. దక్ష ప్రజాపతి తన కుమార్తె అయిన సతీదేవిని ఈశ్వరుడుకు భార్యగా నొసంగాడు. సతీదేవి పరమేశ్వరుడితో కలిసి కైలాసమున సుఖంగా కృతయుగమంతా గడిపింది. త్రేతాయుగమున ఒకనాడు ఈశ్వరుడు సతీదేవితో మాట్లాడుతూ ఉండగా అకస్మాత్తుగా ఈశ్వరుడు అంతర్ధానమయ్యాడు. సతీదేవి ఈశ్వరుడు మాట్లాడుతూ మాయమైనందుకు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉండగా పకపకా నవ్వుతూ ఈశ్వరుడు సాక్షాత్కరించాడు. ఇక సతీదేవి పరమేశ్వరుణ్ణి చూసి, ఓ నాదా, మీరు ఎక్కడకు వెళ్ళారు? ఎందుకు నవ్వుతున్నారు? నేనేమైనా తప్పు మాట్లాడానా అని ప్రశ్నించింది. దానికి వెంటనే పరమేశ్వరుడు, ఓ సతీ, నాకు విష్ణువు తండ్రి వంటి వాడు, నేను అతనికి తండ్రి వంటి వాడను. ఈ ఇరువురకు ఏ విధమైన అంతరమూ లేదు. ప్రస్తుతం మహావిష్ణువు భూలోకంలో శ్రీరాముడిగా అవతరించి పితృవాక్య పరిపాలనకై తన భార్య అయిన సీతతోనూ సోదరుడైన లక్ష్మణుడితోనూ వనవాసానికి వెళ్ళి పంచవటి తీరమున పర్ణశాల నిర్మించుకుని నివసిస్తూ ఉన్నాడు. మన భక్తుడైన రావణుడు మాయోపాయంచే సీతను అపహరించి లంకకు కొనిపోయాడు. పర్ణశాలలో సీత గానక శ్రీరాముడు ఆమెను వెతుకుతూ ఆ అడవి అంతా గాలించాడు. సీత ఎక్కడా కానరాక శ్రీరాముడు సీతా వియోగ బాధచే కుమిలి మతి తప్పి ఆ అడవిలో కనబడ్డ పక్షిని, మృగాన్ని, చెట్టును, పుట్టను సీతను చూశారా అని అడుగుతూ పోతూ ఉన్నాడు. ఒకచోట పాడుబడ్డ శివలింగాన్ని చూసి శ్రీరాముడు ఎలుగెత్తి, ఓ పరమశివా, నా సీతను చూచావా అని ప్రశ్నించాడు. నా తండ్రి అయిన విష్ణువు కేక విన్న వెంటనే నేను అక్కడకు వెళ్ళి శ్రీరాముని ఎదుట ప్రత్యక్షం అయ్యాను. కాని మానవ రూపంలో ఉన్న ఆ మహనీయుడు నన్ను చూడట్లుగానే ముందుకు పోయాడు. అందుకే నేను నవ్వుతున్నాను, ఇంతే తప్ప మరొక కారణం లేదు సుమా అని ఈశ్వరుడు పలికాడు. ఆ మాటలు విన్న సతీ, ఓ నాదా, మీ మాటలు నమ్మశక్యంగా లేవు. మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించి భార్యా వియోగంచే మతి తప్పడం ఏమిటి? సీత కోసమని రాముడు పిచ్చివాడిగా సంచరించడం ఏమిటి? ఇవి నమ్మశక్యంగా లేవు. మీరు పరిహాసమాడుతున్నారు. మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించినంత మాత్రాన మిమ్ము చూడలేకపోవడం ఏమిటి అని పలికింది సతీదేవి. వెంటనే శివుడు, సతీ, నీవు నా మాటలు నమ్మకపోతే స్వయంగా నీవే అక్కడకు వెళ్ళి ఆ రాముడి సీతా వియోగ బాధను కనులారా చూడు, నీకంతా బోధపడగలదు అని పలికాడు.
వెంటనే సతీదేవి, ఓ నాదా, నేను రాముణ్ణి పరీక్షించి రాగలను అని పలికి అదృశ్యమై పంచవటి తీరమున శ్రీరాముడున్న ప్రాంతానికి వెళ్ళి అక్కడ శ్రీరామచంద్రుడి సీతా వియోగ బాధను కనులారా చూసి, చెవులారా విని, అతని ఆక్రందన్ని విని సందేహాస్పదయై రాముణ్ణి పరీక్షించదలిచి నేను సీతగా మారిపోవాలి అని తలచింది. వెంటనే సతీదేవి సీతగా రూపాన్ని పొందింది. అదే సమయానికి కైలాసముందున్న శివుడు సతీదేవి శ్రీరాముణ్ణి ఏ విధంగా పరీక్షిస్తుందో అని తలంచి రహస్యంగా ఆ ప్రాంతానికి చేరి సీతామహాదేవిని చూసి కనులు మూసుకుని చేతులొగ్గి నమస్కారం చేసి మరలా చూడగానే ఆమె అభిముఖంగా పోతూ ఉంది. అప్పుడు శివుడు నా తల్లి నా తండ్రి చెంతకు పోతూ ఉంది అని సంతోషించాడు. ఇంతలో శ్రీరాముడు ఆమెను చూసి వెంటనే ఆమెకు నమస్కారం చేసి, ఓ జగన్మాత, నన్ను మోసగించాలి అనుకుంటున్నావా? నాకు నా భార్య తప్ప మరొక స్త్రీ నిజ స్వరూపంలో కనబడుతుంది అని పలికిన వెంటనే సతీదేవి తన నిజరూపంలో, ఓ శ్రీరామ, నిన్ను పరీక్షించడానికై నేను సీత రూపాన్ని దాల్చాను. నీ సీత ఎక్కడ ఉన్నా మహాసాధ్వే ఉండగలదు అని పలికి అదృశ్యమైపోయింది. శివుడు కూడా జరిగిందంతా తెలుసుకుని సతీదేవి కంటే ముందుగానే కైలాసానికి చేరి ఏమీ తెలియని వాడివలే మౌనంగా ఉన్నాడు. ఇంతలో తన చెంతకు వచ్చిన సతీదేవి, ఓ నాదా, నేను వెళ్ళి శ్రీరాముణ్ణి పరీక్షించాను. నిజంగా అతడు మహావిష్ణువై ఉండి కూడా మానవుడి వలె పామరుడి వలె నటిస్తూ ఉన్నాడు అని పలికింది. వెంటనే శివుడు, ఓ సతీ, నీవు అతన్ని ఎలా పరీక్షించావు అని ప్రశ్నించాడు. వెంటనే ఆమె, ఓ నాదా, నీవు పరీక్షించిన విధంగానే నేను కూడా పరీక్షించాను అని పలికింది. అప్పుడు శివుడు, నీవు దాల్చిన నా తల్లి రూపం ఇప్పటికీ నా కండ్లకు కనబడుతుంది. నీవు నా తల్లివి అని ఆ సతీదేవికి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. అంతటా ఆ సతీదేవి జరిగిన తప్పును తెలుసుకుని, నేను సందేహించుట ఒక తప్పు, దాన్ని కప్పిపుచ్చుటకు అబద్ధం ఆడడం మరి ఒక తప్పు. దీనివల్ల నేను మహాకలంకం పొందాను. ఈ కలంకిత దేహంతో ఈశ్వరుడి అర్ధాంగిగా ఉండడానికి అర్హత కోల్పోయాను. అందువల్ల దయామయుడైన పరమేశ్వరుడు నన్ను తల్లిగా చూస్తున్నాడు అని అనేక విధాలుగా ఆలోచించి కలంకితమైన తన దేహాన్ని త్యజించడానికి సిద్ధపడింది. తన దేహాన్ని విడిచిపెట్టడానికి పలు విధాలుగా ఆలోచించి చివరకు తన ఏ ఇంట పుట్టెనో అక్కడే తన దేహాన్ని వదలడానికి యుక్తమని నిశ్చయించుకుంది. సతీదేవి తన మాయచేత తన తండ్రికి ఈశ్వరుడన్నా ద్వేషం కలిగించి ఈశ్వరుణ్ణి పిలవకుండా యజ్ఞం చేసే కోరికను కలిగించింది.
ఆమె నిర్ణయానుసారంగా దక్షుడు శివుణ్ణి అవమానించాలి అనుకుని శివుడికి హవిర్భాగం ఇవ్వకుండా యజ్ఞాన్ని తలపెట్టాడు. దేవతలంతా ఆ యాగానికి వెళ్తూ ఉండగా సతీదేవి కూడా ఆ యాగానికి పరమేశ్వరుణ్ణి కలిసి వెళ్దాము అని కోరింది. ఆ యాగానికి వెళ్ళడానికి యుక్తం కాదని పరమేశ్వరుడు చెప్పినా ఆమె వినిపించుకోక ఆ యాగానికి వెళ్ళి తీరాలి అని మంకుపట్టు పట్టింది. దానితో శివుడు చేసేది లేక నందీశ్వరుణ్ణి భృంగీశ్వరుణ్ణి సాయమిచ్చి సతీదేవిని దక్షవాటికకు పంపాడు. దక్షుడి యాగ మండపంలోకి సతీదేవి ప్రవేశించి అక్కడ తన వారెవరూ పలకరించకపోవడం వల్ల అవమానంగా భావించి రగులుతున్న అగ్నిగుండం చెంతకు చేరి చేతులు జోడించి, ఓ అగ్నిదేవా, నేనొక అబద్ధం ఆడడం వల్ల ఈశ్వరుడికి దూరమయ్యాను. ఇక్కడ అవమానం పొంది ఈశ్వరుణ్ణి చూడలేను. కాబట్టి కలంకముందిన నా దేహాన్ని బూడిద చేసి చల్లని హృదయం కలిగినవాడు, నిర్మలమైన మనసున్న ధీర హృదయుని కుమార్తెనై జన్మించి తిరిగి పరమేశ్వరుణ్ణి భర్తగా పొందేటట్లు చెయ్యి అని ప్రార్థించి బగబగా మండుతున్న అగ్నిగుండంలోకి దూకింది. దేవతలంతా హాహాకారాలు చేస్తూ ఉండగా నంది భృంగీశ్వరులు ఒక్క క్షణంలో శివుడి చెంతకు చేరి జరిగిందంతా తెలిపారు. సతీదేవి యొక్క మరణవార్త విన్నంతనే శివుడు మహారౌద్రాకారాన్ని దాల్చి వీరభద్రుణ్ణి సృష్టించాడు. ఆ వీరభద్రుడు దక్ష వాటికకు చేరి తన వంటి కోటానుకోట్ల మహావీరులను సృష్టించి దక్ష వాటికను శ్మశాన వాటికగా చేశాడు. ఈశ్వరుడు సతీ వియోగంచే కలిగిన కోపాన్ని భరించలేక హిమాలయ శిఖరాలకు చేరి అక్కడ విశ్రాంతి పొందుతూ ఉన్నాడు. ఆ సమయంలో పరమేశ్వరుడి లలాటము నుంచి చెమట బిందువు ఒకటి భూమిపై పడింది. శివలీలచే వెంటనే ఆ చెమట బిందువు చూస్తూ ఉండగానే నాలుగు భుజాలు కలిగి ఎర్రని రంగుతో దివ్య తేజంతో వెలుగు శిశువుగా మారింది. ఆ శిశువు భువన భువనాంతరాలు ప్రతిధ్వనించినట్లు రోదన చెయ్యసాగాడు. శివుడి భయంచే భూదేవి స్త్రీరూపం పొంది ఆ శిశువును ఒడిలోకి చేర్చుకుని స్తన్యం మొసగింది. అప్పుడు రుద్రుడు ఆమెతో, ఓ భూదేవి, నీవు చాలా పుణ్యాత్మురాలవు. ఈ నా శిశువును నీవు పెంచుకో. ఇతడు నీ యందు పుట్టడం వల్ల కుజుడు, భౌముడు అనే పేర్లతో సార్థకనాముడు కాగలడు. ఎర్రని రంగుతో ఉండడం వల్ల అంగారకుడు అని కూడా పిలుస్తారు. నవగ్రహాల్లో ఇతడు ఒక గ్రహం కాగలడు. ఇతడు ఇంతకాలం నన్ను ఆశ్రయించి ఉండడం వల్ల నాకు భార్యావియోగం కలిగింది. ఈ కుజుని పుట్టుక ఎవరు వింటారో వారికి కుజదోష పరిహారమవుతుంది అని శివుడు పలికి వెడలి మరొక చోట సమాధి నిష్ఠా గరిష్ఠుడయ్యాడు.
హిమవంతుడు ఒక పర్వతరాజు. అతడు నిర్మలమైన చల్లనైన ధీరహృదయుడు. అతని భార్య మేనాదేవి. ఆ మేనాదేవి గర్భవాసమున సతీదేవి ప్రాణాలు ప్రవేశించి నవమాసాలు నిండగానే ఒక శుభదినాన జన్మించింది. హిమవంతుడు పూర్వజన్మలో కతి అనే ముని. అందుచేత అతనికి పుత్రిగా జన్మించడం వల్ల కాత్యాయని అని, పర్వతరాజు కుమార్తె అవడం వల్ల పార్వతి అని మహర్షులు ఆమెకు నామకరణం చేశారు. ఆ కాత్యాయని శుక్లపక్షంలోని చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై బాల్యంలోని సర్వ విద్యా కళాకోవిది అయి వెలుగు పొందుతూ ఉంది. అఖండమగు ఈశ్వర ఆరాధన ఆమెలో పెల్లుబిక సాగింది. క్రమంగా నారదుని ప్రోత్సాహంతో పరమేశ్వరుడి సన్నిధానమున శుశ్రూష చేసే అవకాశం లభించింది ఆమెకి. ఇక పార్వతికి యుక్త వయసు రాగానే దేవేంద్రుడు శివుడి సమాధిని భగ్నం చేయడానికి మన్మధుణ్ణి పంపించాడు. మన్మధుడు దేవకార్యాన్ని కాదనలేక శివుడిపై తన బాణాలు ప్రయోగించాడు. ఆ బాణ ప్రభావంచే శివుడు సమాధిని వీడి మహా సౌందర్య రాశి అయిన పార్వతిని చూసి వెనువెంటనే తన సమాధిని భగ్నం చేసిన మన్మధుణ్ణి మూడవ నేత్రంతో భస్మీపటలం గావించి వెళ్ళిపోయాడు. ఇక పార్వతీదేవి తన కనుల ఎదుట జరిగిన సంఘటన చూసి భయపడక ధైర్యంతో తన తపంచే ఈశ్వరుని వశం కావించుకోదలచి కఠోరమైన తపస్సు చేసింది. ఆ తపస్సుచే ఈశ్వరుడు సంతుష్టుడై ఆమెను భార్యగా స్వీకరించుటకు అంగీకరించాడు. సప్త మహర్షులను హిమవంతుని చెంతకు కన్యావరణకై శివుడు పంపాడు. ఆ మహర్షులు హిమవంతుని చెంతకు పోయి పరమశివునికి పార్వతీదేవిని ఇవ్వడానికి సంసిద్ధం గావించారు. ఒక శుభలగ్నమున అత్యంత వైభవోపేతంగా శివపార్వతుల కళ్యాణం బ్రహ్మ స్వయంగా జరిపించాడు. శివుడు పార్వతిని వివాహమాడి ఎనలేని ఆనందంతో ఉండగా మన్మధుని భార్య అయిన రతీదేవి శివుడి పాదాలపై పడి తన భర్తను బతికించమని ప్రార్థించింది. ఇక శివుడు సంతోషంతో మన్మధుణ్ణి బతికించి రతీదేవికి మాత్రమే కనిపించినట్లు చేసి ఆమెకు సంతోషాన్ని కలిగించాడు. ఇక దేవతలందరూ పరమేశ్వరుడి దయా దృష్టికి మహా ఆనందం పొంది ఆ దంపతులపై పూల వర్షం కురిపించారు. ఆ సమయంలో పార్వతి పరమేశ్వరుడితో, ఓ నాదా, కుజుడు నిన్ను ఆశ్రయించిన దోషముచే గత జన్మలో నేను సందేహాస్పదనై అసత్యమాడి నీకు దూరమై శరీరత్యాగం చేశాను. తిరిగి అతడు నీ లలాటము నుండి చెమట బిందువు రూపంలో నీకు దూరం కావడం వల్ల మరలా నేను నీకు దగ్గరయ్యాను. కాని ఆ కుజుడు ఆశ్రయించిన లోకులకు కూడా బాధ లేకుండా చెయ్యండి అని ప్రార్థించింది. వెంటనే శివుడు ఆమెతో, ఓ పార్వై, కుజుని జన్మకథను విన్నవారికి కుజదోష పరిహారం అగునని ఆనాడే వరమిచ్చాను. ఇప్పుడు నీ కోరిక అనుసరించి లోకంలోని జనులకు కుజదోష పరిహారమై శీఘ్రంగా వివాహం జరగడానికి వివాహ ప్రతిబంధక దోషాలు నివారణ కావడానికి ఒక వ్రతాన్ని నీ నామాంకితముగా స్థాపన చేస్తున్నాను. ఆ వ్రతానికి నీవే ప్రధానాంశము. భౌమవారముచే కుజుడు, ప్రదోషకాలమగుటిచే నేను అందు భాగస్వాములు అయ్యాము. కాత్యాయని వ్రతము అనే పేరుతో భూలోకంలో సుస్థిరం కాగలదు అని పలికాడు. ఆ మాటలు విని పార్వతి ఎంతో సంతోషించింది. తర్వాత పరమేశ్వరుడు పార్వతితో ముక్కోటి దేవతలు వెంటరాగా కైలాసానికి చేరుకున్నాడు అని సూతమహ శౌనకాది మునులకు వినిపించాడు. వివాహ ప్రతిబంధక దోషాలు నివారణ కావడానికి, శీఘ్రంగా అనుకూలమైన భర్తను పొందడానికి కాత్యాయని వ్రతంతో సాటి అయినది మరొకటి లేదు. ఈ వ్రతాన్ని ఆచరించు వారికి భక్తి విశ్వాసాలు ముఖ్యం. ఇదే కాత్యాయని దేవి వ్రతకథ. ఈరోజు ఏమీ చేయకపోయినా ఓం దేవి కాత్యాయనాయై నమః, ఓం దేవి కాత్యాయనాయై నమః. యా దేవీ సర్వభూతేషు మా కాత్యాయని రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. ఈ మంత్రాలు పఠిస్తూ కాత్యాయని మాతను ఆరాధిస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. మనం తెలిసి తెలియక చేసిన పొరపాట్లను అమ్మవారు క్షమిస్తారని పండితులు చెబుతున్నారు. ఈ అమ్మవారిని సేవించిన వారికి రోగాలు, శోకాలు, సంతాపములు, భయాలు దూరమవుతాయి. జన్మ జన్మాంతర పాపాలు నశిస్తాయి. చతుర్విధ పురుషార్థాల ఫలము లభిస్తుంది. కాత్యాయని దేవికి తప్పనిసరిగా తేనెను సమర్పించండి. ఇలా చేస్తే అమ్మవారి ఆశీర్వాదం తప్పకుండా మీకు లభిస్తుంది. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు దుస్తులను తప్పనిసరిగా సమర్పించండి. ఎంతో విశేషమైన పవిత్రమైన ఈరోజు అమ్మవారికి సంబంధించిన ఈ కథలు విన్నవారికి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది.